దిగామమ్మా.
హ్మ్.
ఎక్కితే వీళ్ళు లాగేస్తున్నారు అందరూ కూడా వెళ్ళిపోమని పోలీసులు కేకేసారు.
ఆ! ఆ!
వచ్చేసారు.
మరి లేడీస్ పెట్టెలో మగోళ్ళు ఎక్కకూడదు మరి.
ఒక్కడే కదమ్మా, వీళ్ళకి తెలియదు అన్నట్టుగా మాట్లాడితే పోలీసులు రాగానే మేము దిగిపోయాం.
ఒక్కడైనా ఎక్కకూడదు. హ్మ్. హ్మ్.
ఇంకా ఈవిడ రాలేదు, పెళ్ళం బ్యాగులు తెస్తుంది వెనకాల.
హ్మ్.
పోలీసులు వచ్చారు.
హ్మ్.
ఏంటమ్మా అంటే, అమ్మ ఒక ఆవిడ నీరసంగా ఉన్నారండి వాళ్ళ అమ్మ, మేము అందుకే ఎక్కాడండి అబ్బాయి దిగిపోతామని చెబుతున్నాడు, వీళ్ళందరూ అలా గొడవ పెట్టేస్తున్నారండి, మీరు దిగిపోతాం వాళ్ళు దిగిపోయారండి అంటే, వెళ్ళిపో అమ్మా పర్వాలేదు వెళ్ళిపో, వీళ్ళు అంతే అమ్మా అన్నట్టుగా మాట్లాడారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఆడొచ్చి ఏం చెప్తున్నాడు పోలీసులు అయిపోయాక, మీరే చావండి మీరే అంటున్నాడు ఇలాగా.
హ్మ్.
వాళ్ళకి అర్థమవుతుంది కదా, వాళ్ళు క్యా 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 అంటున్నారు వాళ్ళు.
హ్మ్. హిన్ వాళ్ళు వాళ్ళు హిందీ వాళ్ళుగా, ఇతను తెలుగు.
తెల్లగా ఉన్నారు, ఓ గాజులు వేసేసుకున్నారు.
హ్మ్.
అప్పుడు అక్కడికి వెళ్ళి కూర్చున్నామమ్మా.
నువ్వు తిడతావుగా, తిట్టకుండా ఎట్టొదిలేసినవు?
నన్ను నాకేం పని తిట్టలేదమ్మా, నీరసంగా ఉంది, ఆకలేసేస్తున్నాను, ఫుడ్ లేకపోతే ఉండలేనమ్మా అంటే, మేమేమూ లేవండి, జాంకాయలు తింటున్నాం, జాంకాయ తింటాను, నా దాంట్లోనే ఉన్నాయమ్మా అనేసి మానేసాం.
ఓపిక లేదు నీకు. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఏ జాంకాయలు వచ్చినా, ఏ రేగిపళ్ళు వచ్చినా, ఏ చెనక్కాయలు వచ్చినా, ఏ బఠానీలు వచ్చినా, ఏ ఐస్ క్రీమ్ వచ్చినా తినేస్తున్నాను.
హ్మ్.
రెండు మూడు వందలు ఖర్చు పెట్టేశాను. నా దగ్గర ఉన్న నువ్వు లేవు కదా, టికెట్ మిగిలింది కదా, అలా ఖర్చు పెట్టేశాను.
ఆహా! హ్మ్.
ఒక ఐదారు వందలేమో గొలుసులు అవి తీసుకున్నాను.
హ్మ్. డబ్బులన్నీ అయిపోగొట్టినావా?
అన్నీ అవి పెట్టుకునే అర్థంగా అవి ఐదు వందలు అయ్యాయి మరి డబ్బులు.
ఆహా!
లేకపోతే నా దగ్గర ఎక్కడ ఎవరు ఇచ్చాడు, అల్లుడు ఇస్తాడని ధీమా, అయ్యి అది ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
చెప్తానండి సంగతి మర్చిపోయినాడు, ఫోన్ చేయి అమ్మా. అదమ్మా పాపం వాళ్ళు మా ఇంటికి వచ్చేయండి అన్నారు.
అట్ అటు ఇటు చేసి మూడు వేలు అయిపోగొట్టొచ్చినావు షిరిడి పోయి. హ్మ్.
మా ఇంటికి వచ్చేయండి అన్నారు.
హ్మ్.
వద్దండి, అసలు ఏమి రాకుండా ఏం వెళ్తాం, సికింద్రాబాద్లో ఆవిడ చేస్తుందంట, ఇరవై వేలు జాబ్ అంట, జాబ్ కుకింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక తీసు తీసుకున్నాడు, అదిగో పిక్కున్నది కదా, ఆడ చెప్పి చూపించాను కదా నీకు.
మరి వాళ్ళ వాళ్ళ నంబర్ గాని ఏదన్నా తీసుకోపోయినావా? ఆహా! మరొక రోజు పో రాజమండ్రి పోయినప్పుడు.
ఎందుకమ్మా అసలు తెలియదు నువ్వు చెబుతావు.
పో, ఏం కాదు.
సరే అమ్మా వచ్చేసాం.
హ్మ్. హ్మ్.
వచ్చేస్తే దిగి నన్ను ఎక్కించి బంగారంలాగా సికింద్రాబాద్ అప్పుడు వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
మీరు ఇంత నీరసంగా ఉంటే రాజమండ్రి తిండి లేకపోతే ఉండలేనంటున్నారు, వెళ్ళండి అమ్మ, ఎవరో ఒకళ్ళు నాకు చూపెడతాడు అలాగా.
మంచి పనిలే. బాబా దారి చూపించిండులే. హ్మ్. హ్మ్.
ఆకలంటే మీరు ముందు ఇక్కడికే వెళ్ళిపోండి, రెస్ట్ తీసుకోండి, పొద్దుట వెళ్ళండి అన్నారు.
హ్మ్. హుహు.
పడుకుంటే పొద్దుట ఫోన్ వచ్చింది నాకు.
హ్మ్.
ఇక ఇది తతంగం, ఈ తతంగం ఎందుకు చెబుతాను లేదా, చెప్తాను నేను. అల్లుడు ఎంత బాగా తీసుకుంటే ఎన్ని వీడియోలు తీసేసుకున్నావు ఇప్పుడు.